ప్రమాదంలో చిన్ననాడే కుడిచేయి కోల్పోయాడు. ఆ బాధను దిగమింగి ఆత్మవిశ్వాసం పెంపొందించుకున్నాడు. తాత ప్రోత్సాహం తోడవడంతో పారా వాలీబాల్ క్రీడలో ప్రావీణ్యం సంపాదించాడు. ఆర్థిక ఇబ్బందులు అడ్డొచ్చినా ప్రతి పోటీల్లో పాల్గొంటూ సత్తా చాటాడు. ఇటీవల చైనా వేదికగా జరిగిన అంతర్జాతీయ పారా వాలీబాల్ పోటీల్లోనూ అదరగొట్టాడు. వైకల్యం వేధిస్తున్నా క్రీడల్లో రాణిస్తున్న బాపట్ల యువకుడు నాగరాజు కథ ఇది.
రెండు చేతులున్న చాలామంది వాలీబాల్లో ప్రావీణ్యం సాధించలేరు. కానీ ఒక్క చేత్తోనే అంతర్జాతీయ స్థాయి పోటీల్లో రాణిస్తున్నాడు ఈ యువకుడు. క్రీడా ప్రాంగణంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించాడు. తెలిసిన వాళ్లే హేళన చేస్తుంటే భరించాడు. అందరికీ విజయంతోనే సమాధానం చెబుతానని పట్టుదలతో సాధన చేసి పతకాలతో ఔరా అనిపిస్తున్నాడు. వాలీబాల్ ఆడుతున్న ఈ క్రీడాకారుడు పిచ్చుక నాగరాజు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందిళ్లపల్లి స్వస్థలం. తల్లిదండ్రులు కోట సుబ్బారావు, పరమేశ్వరి మగ్గం పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఏడేళ్ల ప్రాయంలో ఉన్నప్పుడు ఒక ప్రమాదంలో కుడిచెయ్యి మణికట్టు వరకు కోల్పోయాడు నాగరాజు. చాలా రోజులు ఇంటికే పరిమితమయ్యాడు. తర్వాత కుటుంబ సభ్యుల భరోసాతో ఆత్మస్థైర్యం పెంపొందించుకున్నాడు. బాల్యం నుంచి వాలీబాల్ క్రీడ అంటే నాగరాజుకు చాలా ఆసక్తి. కానీ ఒక చేయితోనే ఎలా ఆడాలని చాలా రోజులు తనలో తానే ఆలోచనల్లో ఆగిపోయాడు. ఒకవేళ ఆడినా రాణించగలనా అనే సందేహాలు, ప్రశ్నలు వెంటాడాయని అంటున్నాడు. అయితే తాత ఇచ్చిన ప్రోత్సాహంతో తనలో ఆత్మవిశ్వాసం పెరిగిందని ఆటపై దృష్టి పెట్టి కఠోర సాధన చేసినట్లు చెబుతున్నాడు.
నేను చిన్నతనంలో ప్రమాదవశాత్తు నా కుడి చేయిని కోల్పోవటం జరిగింది. తదుపరి నేను మన దేవాంగ దేవాంగులతో కలిసి నేను వాలీబాలు నేర్చుకోవటం జరిగింది. మా పా మా తాతగారి ప్రోద్బలంతో నేను మన డిస్టిక్ స్థాయి డిస్టిక్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశీయ స్థాయిలో పాల్గొనటం జరిగింది. నన్ను చూసి చాలామంది నువ్వు ఏం ఆడతావు, నువ్వు ఏం చేస్తావు, నీ వల్ల ఏమవుతుంది అని చెప్పని చెప్పి చాలామంది నన్ను హేళన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళలో నేను ధీటుగా ఆడి వాళ్ళ టీంలోనే నేను మా టీంలో వచ్చి ఆడమని నన్ను ప్రోద్బలం చేసిన రోజులు చాలా ఉన్నవి. కానీ ఒక చెయ్యి ఉంటేనే నువ్వు వాలీబాల్ ఆడగలుగుతావు అనేది చాలా చిన్న చూపు. మనము కూడా ప్రాక్టీస్ చేస్తే హ్యాండ్ చేతికే మానసికంగా కానీ హ్యాండ్కే కానీ దెబ్బ కానీ శరీరానికి మనసుకు కాదు, ఏదైనా కానీ పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలని చెప్పని నేను నిరూపించాను నా లైఫ్లో.
రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎక్కడ పారా వాలీబాల్ పోటీలు జరిగినా పాల్గొని పతకాలు కైవసం చేసుకున్నాడు నాగరాజు. కర్ణాటక, హర్యానా, చెన్నైలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో మెరిశాడు. కంబోడియా, జర్మనీలో జరిగిన పోటీల్లో పాల్గొని జట్టు విజయాలకు కారణమయ్యాడు. ఇటీవల చైనాలో జరిగిన అంతర్జాతీయ పోటీల్లోనూ పాల్గొని ప్రతిభ కనపరిచాడు ఈ క్రీడాకారుడు.
రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మే ముప్పై మే ముప్పై నుంచి మే ముప్పై నుంచి జూన్ రెండో రెండో తారీఖు వరకు జరిగిన వరల్డ్ పారా బీచ్ వాలీబాల్ పోటీలకు నేను ఎంపిక అయ్యాను. అంతేకాకుండా మన దేశం తరపున కెప్టెన్ వహించ వహించాను నేను. మొత్తం ఆరు దేశాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మన దేశానికి నేను రెండో స్థానం తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ పోలాండ్ కైవసం చేసుకుంది. ఫెడరేషన్ జీవో ప్రకారం నాకు అందించిన ప్రోత్సాహం అందిస్తే నాకు చాలు. తదుపరి నేను మన దేశం తరపున, మన రాష్ట్రం తరపున పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
చైనాలో అంతర్జాతీయ పోటీలకు వెళ్లేందుకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు నాగరాజు. తెలిసిన వారి సహాయంతో దాతల్ని సంప్రదించి సాయం పొందాడు. ఫలితంగా మంచి విజయం సాధించడంతో కుటుంబ సభ్యులు, దాతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
వరల్డ్ వేవర్స్ ఆర్గనైజేషన్ నుంచి నాకు లక్ష రూపాయలు సహాయం చేయటం జరిగింది. మన వరల్డ్ వేవర్స్ ఆర్గనైజేషన్కి నా ధన్యవాదాలు. పెద్దవాళ్ళ నుంచి నాకు కొంత డొనేషన్ రావటం జరిగింది. నా గోల్ ఒలింపిక్స్లో మెడల్ కొట్టి మంచి ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని చూసుకోవాలనేది నా గోల్.
పిచ్చుక నారా రెండో కొడుకు, ఇద్దరు కొడుకులు మాకు. మేము చేనేత కార్యక్రమం. ఈ పిల్లాడి గురించి చిన్నప్పటి నుంచి దిగులు పడతా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏదో ఇండియా తరఫున ఏదో వాలీబాల్ కోచింగ్ వచ్చింది, దానికి సెలెక్ట్ అయ్యాడు, వెళ్తాడు. సహాయం అందరు సహాయ సహకారంగా అందించారు, వెళ్తాడు. ధన్యవాదాలు.
మన దగ్గరకు వచ్చి మరి ఆర్థిక సహాయం కావాలి అని మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే మరి వరల్డ్ వేవర్స్ ఆర్గనైజేషన్ AP కన్వీనర్గా మరి వరల్డ్ వేవర్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు అంజన్ గారికి మరియు ఫౌండర్ రమేష్ గారితో మాట్లాడి వారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయటం జరిగింది.
ఆత్మవిశ్వాసమే ఆయుధంగా ఆటల్లో అదరగొడుతున్నాడు నాగరాజు. ఇతడు పాల్గొన్న జట్టు చైనా వేదికగా జరిగిన అంతర్జాతీయ పోటీల్లో ద్వితీయ స్థానాన్ని సాధించి రజత పతకాన్ని సాధించింది. జట్టు విజయానికి అత్యుత్తమ ప్రతిభ కనపరిచి సత్తా చాటాడు. హేళన చేసిన వారితోనే శభాష్ అనిపించుకుని అందరి ప్రశంసలు అందుకుంటున్నాడు ఈ క్రీడాకారుడు.